హాయ్ అండి, నమస్తే, బాగున్నారా? నేను చెప్పడం మర్చిపోయినా, నేను బోర్వెల్ ఏజెంట్ని. ఈరోజు ఒక బోరు వేయడానికి వచ్చామండి. పొలంలో బోరు వేయడానికి వచ్చాము. ఫస్ట్ వచ్చేది సపోర్ట్ బండి అండి. దాని మీద ఉండేది కాంప్రెసర్. దీని ద్వారానే అండి బోర్ అనేది మొత్తం కంప్లీట్ అయ్యేది. ఇది బోరుకి ఒక గుండెకాయ లాంటిది. రిగ్గు రాకముందుకు ఈ బండిని ముందు పొలంలో దింపుతాము. ఎందుకంటే ఇది వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఒకవేళ దిగబడ్డా కూడా బయటికి వెళ్ళడం ఈజీ కాబట్టి దింపుతాము. ఇది వచ్చేసి రిగ్ అండి. ఈ బండితోనే మనం బోర్ అంతా కంప్లీట్ చేస్తాం. దీని మీద ఉండేది ఆపరేటర్స్ వాళ్ళు వచ్చి రాడ్లతో మొత్తం పూర్తిగా హైమరు హీమర్ అన్నీ ఉంటాయి, టకా టకా చేసి పడేస్తుంది. అది వెళ్ళిన వెంటనే దీన్ని దింపేస్తాం. ఈ బండి దగ్గర దగ్గర ఇరవై టన్నుల దాకా ఉంటుంది. మినిమం అయినా కూడా దిగబడకుండా హ్యాపీగా వచ్చింది కాబట్టి బోర్ అనేది కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు మేము మేము అందరం ఏమనుకున్నామంటే ఇందులో దిగబడుతుంది కావచ్చు అని చాలా భయపడ్డాం. కానీ లేదు, దిగబడలేదు. ఒకవేళ దిగబడ్డా కూడా తీసుకొని వెళ్ళే అంత సత్తా బోరు బండికి ఉంటుందండి. ఎంత దిగబడ్డా కూడా బయటికి వెళ్ళే అంత జాకీలు ఉంటాయి దానికి. దింపినా కూడా దిగబడ్డా కూడా బయటికి వెళ్ళే అంత ఛాన్స్ ఉంటుంది దానికి. బండి టైర్లు దిగబడుతున్నాయి లేదా అని చూస్తున్నానండి. వీడియోలో మీకు కూడా కనబడుతున్నట్టు దిగబడతలేదు, కొద్దిగా అణిగినట్టుంది అంతే. దాని ముంగటి నుంచి ఇంకో తొవ్వ ఉంది కానీ ఆనించిన వెళ్ళక ఇట్లా తొవ్వ చేసాము. బండి ఈజీగా ఇళ్ళ నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ విధంగా బయటకు వెళ్ళింది. దగ్గర దగ్గర పార్టీది రెండు మడిలు మూడు మడిలు దాటి బోరేయాలి కాబట్టి ఆడింత ఆడింత మడిలు కొట్టేసి మరి బయటకు బండి అనేది పాయింట్ మీదకి పెట్టాము.
పాయింట్ మీద సెట్ అయిందండి బోర్ అనేది స్టార్ట్ అయింది. అది ఎన్ని ఫీట్లు పడ్డదో ఫస్ట్ అయితే ఈ బోర్ మూడు వందల ఫీట్ల వరకు వేసినాం, నీళ్ళు సుక్క రాలేదు. ఆ రైతుకు బాగలేదని తీసి ఇంకో దగ్గర పెట్టుకున్నాడు. అది ఏంటిదో ఇక్కడనే ఇక్కడ పెట్టుకున్నాడు పార్టీ. వాటర్ అయితే మామూలుగా వచ్చినాయి. సరే ఓకే అని చెప్పేసి ఆయన ఆ బోర్ అనేది ఉంచుకున్నాడు. ఇదండి ఈరోజు వ్లాగ్స్. ఇంకా కావాలంటే మా నుండి ఇంకా తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ పెట్టిన వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇక ఆ టైంలో మనకు అంత ఇంపార్టెంట్ పని ఉంది కాబట్టి వీడియో మాత్రం తీయలేదు. ఎట్టుకేలకి పార్టీకి అయితే కొద్దిగా సంతోషంతోనే ఉన్నాడు వాటర్ పడడం వల్ల. ఇదండి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇంకొన్ని ఎన్నో వీడియోలు బోర్ బండి గురించి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి మరి. రైట్, ప్రతిదీ దీంట్లో బోర్ బండి గురించి వివరిస్తాను. ఇక నుంచి అవే వస్తాయి చూడండి.